Hi friends, welcome back to our channel. ముందుగా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదైతే సాటర్డే ఈవినింగ్ నా routine ఎలా ఉందో మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను. అయితే ప్రతి సాటర్డే కూడా మేము ఈవినింగ్ టైమ్స్లో అంటే నైట్ టైమ్స్లో టిఫిన్ చేస్తాం మోస్ట్లీ. సాటర్డే అని కాకపోయినా డైలీ కూడా నైట్ టైమ్స్ ఎక్కువగా టిఫిన్స్ చేయడానికే ప్రిఫర్ చేస్తూ ఉంటాం అనమాట. సో ఈ రోజు అయితే నేను దోశలు వేద్దామని పిండి అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. దీన్ని కొంచెం కలుపుతున్నాను. ఫస్ట్ నైట్కి ఎలాగా దోశలు వేస్తాను కదా అనేసి ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇది కొంచెం మిక్స్ చేస్తున్నాను అనమాట. బాగా థిక్గా ఉంది. ఫ్రిడ్జ్లో పెడతాను కదా, కొంచెం థిక్గా ఒక డబ్బాలోకి తీసి పెట్టేసుకుంటాను. కావలసినప్పుడు తీసుకొని ఇలా వాటర్తో మిక్స్ చేసాము అనుకోండి, అది బాగా కొంచెం త్రీ ఫోర్ డేస్ అయినా సరే ఇలా వాటర్ యాడ్ చేస్తాం కాబట్టి బాగా పులిసిపోదు అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనకి ఈ పిండి ఎప్పుడు ఎంత కావాలో అంత తీసుకొని దాన్ని మట్టికి సాల్ట్ కలుపుకున్నామంటే బేగా పులిసిపోకుండా ఉంటుంది, బాగుంటుంది. ఇక్కడ నేను కొంచెం బాగా తిక్కువ ఉంది కదా, అందుకోసమని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఇలా కలుపుకుంటున్నాను అనమాట, దోశ వేయడానికి వీలుగా ఉన్నట్లుగా. ఇంకా దోశ బ్యాటర్ అయితే రెడీ చేస్తాను. ఇంకా చట్నీలు కూడా రెడీ చేయాలి కదా. చట్నీలు అయితే బొంబాయి చట్నీ, అదే విధంగా కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా రుబ్బులో అయితే కొంచెం వాటర్ వేసి మిక్స్ చేస్తాను కదా. ఇక్కడ నేను కొబ్బరి చట్నీ, బొంబాయి చట్నీ చేయడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా బాబుకి అయితే బొంబాయి చట్నీ నచ్చదు, మా పాపకి కొబ్బరి చట్నీ నచ్చదు. ఇద్దరికి కూడా రెండు చట్నీలు ఉండాలి. ఇంకా మా ఆయనకు కూడా కొబ్బరి చట్నీ డెఫినెట్ గా ఉండాలి టిఫిన్ లోకి. ఇంకా ఇవి అలాగే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుంటే శుభ్రంగా పిల్లలకి, మా వారికి ఆనియన్ దోశలు వేసి ఇచ్చేయచ్చు. ఇంక ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా అయిపోతుంది. ఇలా నేను ఖాళీగా ఉన్న టైమ్స్ లోని ఈ వర్క్స్ అన్ని కూడా మెల్లగా చేసుకుంటాను. సో ఇవైతే నేను కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రోజు కుకింగ్ వీడియో కానీ నేనైతే ఒక కొన్ని విషయాలు అయితే మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను last year two thousand twenty త్రీలో నా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను డిసెంబర్ మంత్ లో. ఈ డిసెంబర్ మంత్ అన్నది నాకు చాలా స్పెషల్, ఎందుకంటే నా బర్త్డే డిసెంబర్ మంతే. అదే విధంగా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది డిసెంబర్ మంతే. వన్ ఇయర్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో మొన్న మీ అందరికీ ఒక షార్ట్ వీడియో పెట్టాను, డిసెంబర్ సెవెంటీన్త్ అనుకుంటా. వన్ ఇయర్ అయ్యిందని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు నాకు మెసేజ్ అయితే పంపించారు, సెలబ్రేట్ చేసుకోండి అనేసి. కానీ ఇప్పుడు నేను సెలబ్రేట్ చేసే ఇంట్రెస్ట్ లో అయితే లేను. అండ్ నెక్స్ట్ ఏంటంటే నేను లాస్ట్ మంత్ ఒక హండ్రెడ్ అవర్స్ మాత్రమే ఉన్నాయి ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అవ్వడానికి. ఇంకో వన్ వీక్ లో అయిపోతుందిలే, ఎలా లేదన్నా అట్లీస్ట్ ఒక టెన్ డేస్ లో అయినా అయిపోతుంది అనుకుంటూ వచ్చాను. బట్ ఇప్పటికీ వన్ మంత్ కంప్లీట్ అయిపోయింది. ఈ డిసెంబర్ మంత్ కూడా ఎండ్ అయిపోతూ వస్తుంది. రోజుకి వన్ అవర్ వన్ అవర్ అవుతుంది, ఎక్కువ అయితే అవర్స్ రీచ్ అవ్వట్లేదు. వ్యూస్ అయితే రావట్లేదు ఈ మధ్యన, ఇన్నాళ్ళు వచ్చినంత వ్యూస్ రావట్లేదు. బట్ నేనైతే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ఎందుకంటే మనం కష్టపడి ఎంతో కష్టపడి కంటెంట్ అన్నది క్రియేట్ చేసి ఆ కంటెంట్ ని యూట్యూబ్ లో అప్లోడ్ చేయడానికి, ఒక లాంగ్ వీడియో పెట్టడానికి చాలా టైం అన్నది తీసుకోవాల్సి ఉంటుంది. సో మనం అంత కష్టపడినప్పుడు వ్యూస్ రాకపోతే చాలా బాధ అనిపిస్తుంది కదా. వ్యూస్ వచ్చినా రాకపోయినా నేనైతే వీడియోస్ తీద్దామని డిసైడ్ అయిపోయాను ఫైనల్ గా. బట్ ఏంటంటే ఎంత లేట్ అయినా పర్వాలేదు నాకు మాత్రం, బట్ ఇందులో సక్సెస్ అయితే చాలు అన్న ఒక ఫీలింగ్ ఉంది. ఎంతో కొంత మనకి వచ్చింది అనుకోండి, ఓకే మనకి ప్రతి మంత్ వస్తుందని ఒక గ్యారంటీ అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు నాకు ఇంకా అంత వరకు నేను రాలేదు కాబట్టి కొంచెం ఫీల్ అయితే అవుతున్నాను. ఎందుకంటే వ్యూస్ ఫాస్ట్ గా అవ్వట్లేదు, ఇంకా ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అవ్వలేదు, ఇవన్నీ ఎప్పుడు అవుతాయా అన్న దీంట్లో ఉన్నాను. అందుకే ఈ మధ్య నాకు కొంచెం ఎక్కువగా ఫీల్ అయిపోయి వీడియోస్ కూడా చేయలేకపోతున్నాను, హర్టింగ్ గా అనిపిస్తుంది నాకైతే. అందుకే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. మొత్తానికి ఆ బాధనంతటిని దిగమింగుకొని మళ్ళీ వీడియోస్ అయితే తీయడం స్టార్ట్ చేశాను. నేను ఎంత బాధలో ఉన్నా ఏం చేసినా సరే అట్లీస్ట్ ఒక్క షార్ట్ వీడియో అయినా సరే పెట్టకుండా ఉండను అనమాట. ఎందుకంటే నేను ఇప్పుడు ప్రెసెంట్ యూట్యూబ్నే నమ్ముకొని ఉన్నాను. మిగతావన్నీ చేస్తున్నానులేండి, టైలరింగ్ కానివ్వండి, లేదంటే షాప్ పెట్టాను ఈ మధ్యన, అది మీ అందరికీ తెలిసిందే కదా. బట్ ఏంటంటే నేను యూట్యూబ్ని ఒక దీనిలా ఫీల్ అయ్యి చేస్తున్నాను. ఎలా అంటే నేను యూట్యూబ్ని ఒక గ్రేట్గా ఫీల్ అయ్యి చేస్తున్నాను. అది ఎలా అంటే నేను షాప్ పెట్టినా టైలరింగ్ చేసినా ఏదైనా సరే అది షాప్ అనుకోండి, అది మా హస్బెండ్ సపోర్ట్తో చేస్తున్నాను. టైలరింగ్ అనుకోండి అది వేరే, దాంట్లో పెద్ద ఇన్కమ్ వచ్చేది లేని నేను అదే విధ అదే పనిగా స్టిచ్చింగ్ అయితే చేస్తూ ఉండలేను. రోజుకి ఒక బ్లౌజు, మహా అయితే రెండు బ్లౌజుల కన్నా ఎక్కువ స్టిచ్చింగ్ అయితే చేయలేను. పిల్లలు చూసుకుంటూ, ఇంట్లో పనులు చేసుకుంటూ, షాప్ చూసుకుంటూ, ఇవన్నీ చేసుకుంటూ ఒక బ్లౌజ్ కుట్టడమే చాలా ఎక్కువ. బట్ ఏంటంటే యూట్యూబ్ ఛానల్ మాత్రం అలా కాదు. నేను బ్లౌజెస్ కుట్టినా కుట్టకపోయినా సరే ఆ రోజులో ఒక్క షార్ట్ వీడియో అయినా సరే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ నాకు అంత ఇంపార్టెంట్. నేను ఫస్ట్ ప్రయారిటీ మాత్రం యూట్యూబ్ ఛానల్కే ఇచ్చాను. నేను సక్సెస్ అవుతానన్న నమ్మకం నాకున్నా సరే ఎక్కడో ఏదో చిన్న అనుమానం అన్నమాట. ఆ అనుమానమే కొంచెం బాధాకరంగా అనిపిస్తుంది. ఇంక ఎంత బాధ ఉన్నా సరే డైలీ లాంగ్ వీడియోస్ తీయడానికే మాక్సిమం ట్రై చేస్తాను.
ఎందుకంటే వన్ అవర్ వచ్చినా సరే, వన్ అవర్ అయినా సరే వస్తుంది కదా. డెఫినెట్గా సక్సెస్ అవుతానో అవునో అన్నది నాకు తెలియదు. ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు సెక్యూరిటీ చెక్స్ అవన్నీ చేస్తారు కదా సెకండ్ మానిటైజేషన్ అయిన తర్వాత. అప్పుడు మనకి గూగుల్ యాడ్సెన్స్ పిన్ కనుక వచ్చినట్లయితే మనకి ఇంకా మన ఛానల్కి తిరిగి ఉండదు అనమాట. ఎందుకంటే మనది ఓన్ కంటెంటే కాబట్టి. సో ఓన్ కంటెంట్ చేసుకోండి. మీరు ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా సరే కొత్త వారికి కూడా యూజ్ అవుతుంది. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారు కదా, అది ఎలాంటి వాళ్ళకి సూటబుల్ అవుతుందంటే ఇంట్లో ఉండి పిల్లల్ని, హస్బెండ్ని, ఇంటిని ఇవన్నీ శుభ్రంగా చూసుకుంటూ ఏదో ఒక వర్క్ చేసుకొని మాకు ఎన్ని రోజులైనా పర్వాలేదు, డబ్బులు ఎప్పటికొచ్చినా పర్వాలేదు, మాకు నెల నెల కాకపోయినా ఎప్పుడో సక్సెస్ అయినప్పటికి వచ్చినా పర్వాలేదు అనుకున్న వాళ్ళకి మాత్రమే ఇది సూట్ అవుతుంది. ఎవ్రీ మంత్ శాలరీలా రావాలంటే మాత్రం ఇది చాలా టైం పడుతుంది. నేనే ఒక ఎగ్జాంపుల్, ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. బట్ నాకు ఇంతవరకు మానిటైజేషన్ అయితే అవ్వలేదు ఛానల్. అలా అని అందరికీ అలా ఉంటుందంటే అలా అవ్వదు. ఎందుకంటే కొంతమందికి బేగా సక్సెస్ అన్నది వస్తుంది, అలా అని అందరికీ త్వరగా సక్సెస్ వస్తుందని చెప్పలేము. మీరు కొత్తగా కనుక స్టార్ట్ చేసినట్లయితే మెయిన్గా ఓన్ కంటెంట్ పెట్టడానికి ట్రై చేయండి. ఇలా ఓన్ కంటెంట్ పెట్టడం వల్ల ఏంటంటే మనకి సక్సెస్ రావడానికి టైం పట్టొచ్చు, కానీ ఆ సక్సెస్ మాత్రం ఎప్పటికీ మనకు ఉండిపోతుంది. లేదా మనం సాంగ్స్, మ్యూజిక్స్ ఇలాంటివి యాడ్ చేయడం వల్ల చాలా మంది ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు. మనకి తెలియకుండా ఏది పడితే అదైతే యూట్యూబ్ ఛానల్లో పెట్టకూడదు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదో మీ అందరితో కూడా షేర్ చేశాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేసి మన ఛానల్ని గ్రో అయ్యేటట్లుగా చూస్తారని కోరుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.